Hello అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చి కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసుకునే కర్రీ అరటికాయ ఫ్రై అండి. అరటికాయ డీప్ ఫ్రై కాకుండా కొంచెం ఆయిల్ వేసుకొని చేసుకుని ఎలా చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో వీడియో తెలుసుకుందాం. ముందుగా అరటికాయల్ని ఇలాగ వైట్, పూర్తిగా వైట్ ఉండి గ్రీన్ కలర్ లేయర్ లేకుండా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకోండి. మరి పెద్ద అయితే బాగోవు, చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. దీన్ని డీప్ ఫ్రై కాదు, మామూలుగా చేస్తున్నాం కాబట్టి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. అందులో మనం పోపు రెగ్యులర్గా యూజ్ చేసే ఎండుమిర్చి, పచ్చెనపప్పు, చాయపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఇంగువ వేసుకొని బాగా వేయించుకోండి. తాలింపు వేగిన తర్వాత అందులోనే కొద్దిగా ఇంగువ వేసుకొని వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి అరటికాయ ముక్కల్ని కూడా వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. వేగుతున్నప్పుడు మధ్య మధ్యలో 2 నిమిషాలకు ఒకసారి ముక్కల్ని తిప్పుతూ ఉండండి, లేదంటే అడుగంటుతుంది. లేదు ఇలాగా అడుగంటుతుంది, ఇలా వేయించుకోవడం ప్రాసెస్ టైం పడుతుంది అనుకుంటే కనుక ముక్కల్ని ముందే కొద్దిగా వాటర్లో ఒక జస్ట్ 2 to 5 minutes అనేది మనం బాయిల్ చేసుకుంటే ముక్క ఇంకా మెత్తగా ఉంటుంది. లేదు క్రిస్పీగా ఉండాలనుకుంటే ఇలాగే ఫ్రై చేసుకోండి. క్రిస్పీనెస్ అవసరం లేదు, ఫ్రైలాగా ఉన్నా పర్వాలేదు అనుకుంటే కనుక ముక్కల్ని 2 మినిట్స్ అనేది వాటర్లో బాయిల్ చేసి అప్పుడు తాలింపులో వేసుకోండి. తర్వాత రెండు అరటికాయలకి ఒక కొబ్బరి చిప్ప పూర్తిగా కోరేసి తురుము పక్కన పెట్టుకోండి. రెండు అరటికాయలకి ఒక కొబ్బరి చిప్ప తురుము సరిపోతుందండి. ఒకవేళ మీరు ఎక్కువ చేసుకోవాలంటే కనుక క్వాంటిటీ అనేది ఎక్కువ వేసుకోండి, డబుల్ చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో వెంట వెంటనే తిప్పుతూ ఉండాలి, లేదా అడుగంటేస్తాయి. ఇలా అడగంటకుండా ఉండాలంటే కనుక ఖచ్చితంగా వాటర్లో బాయిల్ చేసుకుని 2 నిమిషాలు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. 2 నుంచి 5 నిమిషాలు బాయిల్ చేసుకొని అప్పుడు తాలింపులో వేసుకోండి. ఇది ఇలా ఫ్రై లాగా కాకుండా ఇంకా డిఫరెంట్ వేస్లో కూడా ఉంది. ఆవు పెట్టి కూడా చేసుకోవచ్చండి. అది ఇంకొక కర్రీ, దాన్ని ఇంకొక వీడియోలో చూపిస్తాను మీకు. మధ్య మధ్యలో తీసి 2 నిమిషాలకు ఒకసారి తీసి తిప్పుతూ ఉండండి. ఇలా ముక్క చూసి కొంచెం వేగిన తర్వాత అందులోనే అర టీ స్పూన్ పసుపు, అలాగే సరిపడా ఉప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్స్ కారం. నేను 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నానండి, మీకు రుచికి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇందులో పచ్చిమిర్చి అనేవి మనం వేయట్లేదు, ఓన్లీ తాలింపులో ఎండుమిర్చి, మళ్ళీ ఎక్స్ట్రా ఎండు కారం అంతే. దాన్ని బట్టి చూసి మీ కారానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే మనం ముందుగా తురుము పెట్టుకున్నటువంటి కొబ్బరి అంతా వేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాలు వేయించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ కొబ్బరి ఫ్రై రెడీ అయిపోయింది. మనకి కార్తీక మాసంలో ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయకుండా వేసి చేసుకుంటాం కదా, అలాంటప్పుడు మనకి బాగా ఉపయోగపడుతుంది. ఉపవాసాలప్పుడు చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు, అందరికీ నచ్చుతుంది. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.